అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎంజాయ్, రచన ఎస్ వివేకానంద్ గారు. మరి కథలోకి వెళ్దామా? House owner wife Katrina Kaif మత్తెక్కించే శరీరంలో వంపు సొంపులు, కసక్కుమనిపించే చూపులు, మిలమిలా మెరిసే మేలిమి బంగారు ఛాయ. ఓహ్, బ్రహ్మ అందాన్నంతా శ్వేతలోనే పొడిగా పొదిగాడేమో అనిపిస్తుంది. ప్రవరాఖ్యుడైనా సరే శ్వేతను ఒకసారి చూస్తే ఫ్లాట్ అయిపోవాల్సిందే. లిప్స్టిక్ కలర్స్ పూటకో రకం, హెయిర్ స్టైల్ రోజుకొక పద్ధతి, ఆమె కట్టే గంటకో చీర, సన్నటి వానపాము పిల్లల్లాంటి కత్తిరించిన కనుబొమ్మలు, యాపిల్ వంటి చెక్కిళ్ళు, బయట చాటు నుంచి చూపరులకు నోరూరిస్తూ తొంగి చూసే చనుదోయి, పొడవైన అందమైన కాళ్ళు, పాదాలు నకసిక పర్యంతం ఒకేసారి వర్ణించటం ఎవరి తరమూ కాదు. ఇంద్రలోకపు సౌందర్య రాసులైనటువంటి రంభా, ఊర్వశి, మేనకలు సైతం ఆమె ముందు బలాదూర్. నోనో దిగదుడిపేను ఒక్క మాటలో చెప్పక తప్పదు. ప్రపంచ సుందరులు సైతం శ్వేత బ్యూటీకి సాటిరారు. శ్వేత శరీరపు కొలతలే వేరు, భిన్నమైనవిగా కనిపిస్తూ అందరినీ ఆకర్షించగలవు. బంజారా హిల్స్లో ఒక వెయ్యి గజాల స్థలంలో లేటెస్ట్ మోడల్లో విదేశీ ఆర్కిటెక్ట్ని పిలిపించి కట్టించిన బంగళా ముందు లాన్, ఒకవైపు స్విమ్మింగ్ పూల్, వెనగ్గా అవుట్ హౌసు, గేటు ముందు సెంట్రీ, చుట్టూ ఉన్న పూల మొక్కలు, చెట్లు, గ్రీన్ లాన్ మెయింటైన్ చేయడానికి ప్రత్యేకంగా తోటమాలి, రెండు బెంజి కార్లు, బంగళాలో నౌకరు, కుక్కు, రెండు బొచ్చు కుక్క పిల్లలు. ఇది ఆమె స్టేటస్. యావదాస్తి శ్వేతదే. బంగారు పిచ్చుక పీజీ చదివే డేస్లో జాకబ్ని లవ్వాడి మతాంతర మ్యారేజ్ చేసుకుంది. కోట్లకు పడగలెత్తిన డాడీ సడన్గా ప్లేన్ యాక్సిడెంట్లో పోవటంతో తన పరమైనటువంటి ఆ యావదాస్తిని, వ్యాపారాలను జాకబ్ను చూసుకోమంది. శ్వేత తన బర్డెన్ దించేసుకుంది. టోటల్గా లైఫ్ ఎంజాయ్ చేయాలనేది శ్వేత అభిలాష. ఇప్పుడు తనొక ఫ్రీ బర్డ్. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా స్విమ్మింగ్ పూల్లో హాయిగా ఈత కొడుతూ హ్యాపీ హ్యాపీగా గడిపేస్తుంది. జాకబ్ దేశాలు బట్టి తిరుగుతున్న శ్వేతకు బాధ లేదు. శ్వేత అంతస్తుకు నేను తగను, ఆమె స్టేటస్ ముందు నేను ఒక బెగ్గర్ లాంటి వాడిని అని, ఆమె అందం ముందు నేను ఒక దిష్టిబొమ్మ లాంటి వాడినే కావచ్చు. అయినా ఆమె అంటే నాకు లైకింగ్. ఆమెతో చనువుగా మాట్లాడగల ధైర్యం ఆ బంగళాలో ఎవరికీ లేదు. ఏడాదిగా అవుట్ హౌస్లో ఉంటున్నా కేవలం ఒకటి రెండు సార్లు మాత్రమే శ్వేతకు ఎదురు పడ్డాను. శ్వేత పొగరుబోతు, మితభాషి, పైపెచ్చు బ్యూటీ క్వీన్, కోట్లకు అధిపతి. అలాంటి ఆమె వైపు కన్నెత్తి చూడగల అర్హత నాకు లేదని తెలుసు. అయినా ఆమె పట్ల నాలో ఆరాధనాభావం, ఒక లైకింగ్ ఆమె నన్ను మ్యాగ్నెట్ లాగా ఆకర్షిస్తోంది. బికినీ డ్రెస్ వేసుకుని స్విమ్మింగ్ పూల్లో శ్వేత స్విమ్ చేస్తున్నప్పుడు, నీరెండలో ఒళ్ళు ఆరబెట్టుకుంటున్న క్షణాల్లో దూరం నుంచి ఆమె గమనించకుండా శ్వేతలోని అందాలను, వంపు సొంపులను చూస్తూ నన్ను నేను మర్చిపోతూ ఊహల్లో తేలిపోతూ ఉంటాను. ఇది నా వీక్నెస్సే కావచ్చు, కాదన్ను, బట్ I like Shweta.
ఆరాధనకు అంతరాలు ఉండవని నా అంతరాత్మ ప్రబోధిస్తూ ఉంటుంది నా అంతరాత్మ. అందుకే రెండో కంటికి తెలియకుండా శ్వేత అందచందాలను దూరంగా ఉంటూనే కళ్ళతో ఆస్వాదించడానికి అలవాటు పడ్డాను. శ్వేత నా ఆరాధ్య దేవత, నా కలల రాణి. సీ అండ్ ఎంజాయ్ సామెత నా పట్ల రుజువైంది. ఇక ఎప్పుడూ హుషారుగా చలాకీగా ఉండే శ్వేత మేడం కొన్నాళ్ళుగా నిరుత్సాహం. ఆమె వదనంలో దోబూచులాటం గమనించాను. గ్లామర్ తగ్గినట్టు అనిపించింది. స్విమ్మింగ్ కూడా రోజూ చేయటం లేదు. కారణాల కోసం ఎంత వెతికినా ఆలోచించినా అంతుపట్టలేదు. నేత్రపర్వంగా ఆమె హొయలు పరికించగల అవకాశం తగ్గింది. ఆమెను అడిగి తెలుసుకోగల చొరవ, ధైర్యం తనకు లేకపోవడంతో ఏదో నెపంతో ఒకసారి బంగళాలోకి వెళ్ళి శ్వేతను కలుసుకుని చూస్తూ తృప్తి పడాలనే కోరిక కలిగింది నాలో. బంగళాలో ఎన్ని గదులు ఉన్నాయో కూడా తెలియని నేను ఇప్పుడు సాహసంతో లోపలికి వెళ్ళటమా? ఎందుకొచ్చావని శ్వేత ప్రశ్నిస్తే తికమక పడాల్సి వస్తుంది. సరైన కారణం చెప్పలేకపోతానేమో అనే భీతి నన్ను ఆవహించింది. అంతరాత్మలో ఆ ధైర్యాన్ని లోలోనే తొక్కి పట్టి మెల్లగా బంగ్లా లోపలికి వెళ్ళాను. అదొక అంతఃపురంలాగా అత్యంత రమణీయంగా ఉంది. హాల్లో అన్ని వైపులా తైలవర్ణ చిత్రాలు, సెమీ న్యూడ్ ఫొటోస్ వేలాడుతూ కనిపించడంతో భార్యాభర్తల టేస్ట్ ఏమిటో బోధపడింది. నేల మీద పరిచిన ఖరీదైన కాశ్మీర్ తివాచి, కలర్ఫుల్ కర్టెన్స్, కాస్ట్లీ ఫర్నిచర్తో ఎంతో రిచ్గా ఉంది. నాలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నన్ను కలవరపెడుతున్నా నా కళ్ళు శ్వేత కోసమే అన్ని వైపులా గాలించాయి. ఆమె కాలికి వేసుకునే షూ అంత ఖరీదు చేయని నేను ఆమె కోసం తాపత్రయపడటం నా తెలివి తక్కువతనానికి, నాలోని పేరాసకు పరాకాష్ఠేమో అనిపించింది. నన్ను గమనించిన నౌకర్, మేడం గారు మేడ మీద ఉన్నారు, పైకి అలా మెట్లెక్కి వెళ్ళండి అంటూ గైడ్ చేయటంతో కొంచెం ధైర్యాన్ని కూడగట్టుకుని మెల్లగా పిల్లిలా మెట్లెక్కుతూ పైకి చేరుకున్నాను. నేను రావటం గమనించిన శ్వేత, కమ్ మిస్టర్ నవనీతరావు ఆహ్వానపూర్వకంగా అనటం నన్ను తన్మయపరిచింది. మృదువైన ఆమె పిలుపు కరిగిపోయాను. మాటల్లో ఆప్యాయత నన్ను అబ్బురపరిచింది. అలా కూర్చోండి, నిలబట్టడానికి నువ్వు ఈ బెంగళా బంగళాలో సర్వెంటివి కాదు, నన్ను ఎగాదిగా పరికిస్తూ అంది శ్వేత. ఆమె మాటల్లో ఎంతటి ఆప్యాయత, ఎంతటి అభిమానం. సోఫాలో ఒదిగి కూర్చున్నాను. నీ పేరు నాకు బొత్తిగా నచ్చలేదు. మగాడివై ఉండి మృదువుగా ఉండే నవనీతరావు పేరేమిటి? కళ్ళు పెద్ద చేసి కనుబొమలెగరేస్తూ అంది. నాకు నోరు పెగల్లేదు. అవును, రోజూ నువ్వు జిమ్కి వెళ్తావా? హెల్దీగా యాక్టివ్గా బిగుతైన శరీరం చూస్తుంటే తెలుస్తోంది. Am I right? ఆమె ఎక్స్పెక్టేషన్కి సన్నగా నవ్వాను. నేను వచ్చింది శ్వేతను కళ్ళారా తనివి తీరా చూడాలని, చూసి ఆనందించాలని. తీరా వచ్చాక సిగ్గుతో తలెత్తి శ్వేత మొహంలోకి చూడలేక, ఆ చూడగల ధైర్యం లేకుండా పోయింది. బహుశా అది నాలో ఉన్న పిరికితనం కావచ్చు అనుకున్నాను.
టీపాయ్ మీదున్న మ్యాగజైన్ అందుకోవాలనే ప్రయత్నంలో శ్వేత ముందుకు వంగటంతో పైట జారింది. ఆమె వక్షోజాల పొంగు నన్ను పరవశుణ్ణి చేసింది. ఆమె ఎదకేసి చూస్తూ చలనం లేకుండా కొద్ది క్షణాలు ఉండిపోయాను. శ్వేత నిజంగా భువనైక సుందరే. ఇలాంటి ఈమెను భార్యగా పొందగలిగిన జాకబ్ ఎంత అదృష్టవంతుడు అనిపించింది. నడి వయసులో కూడా ఆమెలో ఎంతటి బిగువు, ఎంతటి ఆకర్షణ, వాడని సంపెంగల నలిగిపోని మల్లియలా అవుపించింది. ఆమె శరీరాన్ని నుంచి సెంటు వాసనల గుమగుమ నన్ను పరవశుణ్ణి చేసింది. నన్ను నేను నిగ్రహించుకోవటానికి యాతన పడ్డాను. నన్ను మాట్లాడనివ్వకుండా ఎందుకొచ్చావని ప్రశ్నించకుండానే సారికి ఇల్లు ఇంట్లో నేనక్కర్లేదు, ఎప్పుడు దేశాలు బట్టి తిరుగుతూ ఉంటాడు. ఇంత పెద్ద బంగళాలో నా ఒంటరితనాన్ని జాకబ్ గమనించడు. అతను అదో టైపు చెప్పుకుపోతోంది. అంటే శ్వేత అందం అడవి కాచిన వెన్నెలన్నమాట. పేరుకి మాది లవ్ మ్యారేజ్ అయినా మధ్య ప్రేమ అనురాగం ఏ ఒక్కరోజు మొలకెత్తలేదు. నేను శ్వేతకి ఏమీ కాను. అయినా ఆమె పర్సనల్ విషయాలు నాతో అంత ఓపెన్గా మాట్లాడటానికి సాహసిస్తోంది అంటే ఆమె ఎదలో ఏదో మాటలకు అందని బడబాగ్ని దావానలం ఆమె జీవితాన్ని కాల్చివేస్తోందన్నమాట. జాకబ్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను. నా తప్పు దిద్దుకోలేకపోతున్నాను. శ్వేత మాటల లోతుల్లోకి వెళ్ళి ఆలోచించడం మొదలైంది. నేను కోరిన విధంగా లైఫ్ ఎంజాయ్ చేయలేకపోతున్నానంటూ మనసు విప్పి సిగ్గు విడిచి తనతో చెప్పటం ఏమిటి? అంత ఆశ్చర్యంగానూ అయోమయంగానూ ఉంది. జీవితంలో ఘోర వైఫల్యం చెందినట్టు అనిపించినవి శ్వేత మాటలు. ఆమె ఎదుట చెప్పేది వింటూ ఇంకా అలాగే కూర్చోటానికి నా మనసు ఒప్పలేదు. లేచి నిలబడ్డాను. మిస్టర్ నవనీత్ రావు, రాత్రికి నువ్వు ఓసారి బంగ్లాకి రా, నీతో చాలా విషయాలు మాట్లాడాలి. శ్వేత స్వరంలో ఆర్ద్రత చోటు చేసుకుంది. ఆమె మాటల్లో ఆవేదన, బాధ నిండి ఉంది. కళ్ళల్లో నీరు తొణికిసలాడటం గమనించాను. తల ఊపి గిర్రన వెనక్కి తిరిగి అవుట్ హౌస్కి వచ్చేశాను. ఆ రోజు సండే కావటాన వంట చేయదలుచుకోవాలా, ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి కడుపు నిండా తిని రావాలనిపించింది. వెనుతిరిగి వచ్చిన శ్వేత నోటి నుంచి వెలువడిన మాటలే నన్ను హంట్ చేస్తున్నాయి. ఆమె గురించి ఆలోచన. నన్ను రాత్రి బంగ్లాకి ఎందుకు రమ్మన్నట్టు? ఛ, శ్వేత గురించి తప్పుగా ఆలోచించకూడదు. కట్టుకున్న వాడి ఆదర అభిమానాలకు, ప్రేమకు తను దూరమైందనే అసంతృప్తి ఆమె మాటల ద్వారా ద్యోతకమయ్యాయి. బాధలో ఉన్నప్పుడు సాటివారితో కష్టాలు చెప్పుకుంటే మనసు తేలిక పడుతుందనే భావనతో నన్ను మళ్ళీ ఆహ్వానించిందేమో. రాత్రికి వెళ్ళటమా వెళ్ళకపోవటమా? వెళ్ళకుంటే శ్వేత ఆగ్రహానికి నేను గురి కావాల్సి వస్తుందేమో. తీరా వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుందో. నాలో కలవరపాటు, ఆందోళనలు. ఇంతలో నౌకర్ నాగన్న చేతిలో మీల్స్ క్యారియర్తో లోపలికొచ్చి అమ్మగారు భోజనం పంపారు అనేసి క్యారియర్ పెట్టి వెళ్ళాడు.
ఎప్పుడూ లేనిది ఈరోజు బంగ్లా నుంచి తనకెందుకు క్యారియర్ వచ్చినట్టు నాకు బోధపడలేదు. ఇక ఆలోచించడం మాని క్యారేజ్ ఓపెన్ చేసి చూశాను. అన్నీ స్పెషల్ ఐటమ్సే. చికెన్ కర్రీ, ఫిష్ ఫ్రై, రొయ్యల వేపుడు, పప్పు పులుసు, ఓ అన్ని వెరైటీస్ చూసి ఆశ్చర్యపోయి నేను తినటానికి ఉపక్రమించాను. ఊహల పల్లకిలో విహరిస్తున్న నాకు టైం ఎంత ఫాస్ట్గా గడిచిందో కూడా తెలియలేదు. రాత్రి పది గంటల వేళ రూమ్కు తాళం పెట్టి బంగ్లాలోకి వెళ్ళాను. అమ్మగారు బెడ్రూమ్లో ఉన్నారు. మేడ మీదకి వెళ్ళి కుడివైపు తిరిగితే చివరికి మూడో గదే వారిది. నౌకర్ నాగన్న ఎదురై చెప్పాడు. బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి మెల్లగా తలుపు కొట్టాను. లోపల గడియ పెట్టి లేదేమో, తలుపు మెల్లగా తెరుచుకుంది. గది నిండా వెన్నెల పరిచినట్టుంది. నీలిరంగు లైటింగ్లో శ్వేత మెరిసిపోతూ గంధర్వ కన్యల అతి పలుచటి నైటీ గౌన్లో దర్శనమిచ్చింది. ఆమె చేతిలో షాంపెయిన్ గ్లాసు, కళ్ళల్లో కైపు కనిపించడం చూసి నిర్ఘాంతపోయాను. విశాలమైన బెడ్రూమ్లో డబుల్ కాట్ బెడ్, కప్బోర్డ్లో ఫారిన్ లిక్కర్ బాటిల్స్, ఏసీ గది కావటంతో గదిలో వీచే చల్లని గాలి నన్ను దూర తీరాలకు లాక్కెళ్ళింది. కమాన్ my dear. అవును, నిన్నేమని పిలవాలి? ఫ్రెండు అనా, హీరో అనా? దగ్గరకొస్తూ అంది నేను బెడ్రూమ్ తలుపు తోసుకుని లోనికి వెళ్ళగానే. నీ పేరు నవనీతం. నవనీతం అంటే వెన్నపూస. సమీపించి చేయి పట్టుకుని మంచం వైపు నడిపించింది. శ్వేత కరస్పర్శతో నా ఒళ్ళు జల్లుమంది. శరీరంలో కరెంటు ప్రసరించినట్టు అనిపించింది. నా ఒంట్లో వేడి నెత్తురు ఉద్రేకపడింది. ఆమె చనువుకు ఆశ్చర్యపోయాను. అలా నోరెళ్ల పెట్టకు డియర్, నువ్వు నాకు సరైన జోడి అనిపించింది. నా పెదాలకి తన చేతిలో ఉన్న షాంపెయిన్ గ్లాస్ తాకిస్తూ అంది. నేనా మీ జోడీనా? మీకంటే వయసులో చాలా చిన్నవాణ్ణి అన్నాను. Don't talk rubbish. నీ దొంగ ఆకలి చూపులు నేను ఎరగనని కాదు నీ ఉద్దేశం? నవనీతం, నా ఒళ్ళంతా సూదుల్లా గుచ్చుకునేటట్టు చూసే నీ చూపుల్లో అర్థం గ్రహించాను. అవకాశం కోసం నిరీక్షిస్తున్నాను. శ్వేతకు మైండ్ రీడింగ్ కూడా వచ్చన్నమాట. నా మనసులో ఆలోచనలను సైతం పసిగట్టగలిగిందంటే నేను ఆలోచనలో పడ్డాను. Don't be afraid, ఇక్కడ నీకొచ్చిన భయం ఏం లేదు. జాకబ్కి శృంగారం బొత్తిగా తెలియదు. నా దృష్టిలో వాడొక మగాడే కాదు. అదే నా బ్యాడ్ లక్. మీద మీదకొచ్చి నా ఒంటికి శ్వేత శరీరాన్ని తాకించింది. శ్వేత చొరవతో కూడిన చర్యలను అడ్డుకోలేని శక్తి కోల్పోతున్నాననిపించింది. నా బతుకు నిస్సారంగా నిస్తేజంగా నడుస్తోంది. నన్ను అపార్థం చేసుకోకు, నేను కోరికలున్న మనిషినే అని నన్ను చుట్టేసుకుంది. ఇద్దరం మంచం మీద వాలిపోయి దొర్లుతున్నాం. నా ఒంటి వేడికి శ్వేత వెన్నెల కరిగిపోతూ చెప్పలేని హాయిని ఆస్వాదిస్తున్నట్టు అనిపించింది. ఆరాటాన్ని కోరికని తీర్చుకునే ప్రయత్నంలో సుతారంగా పెనుగులాడుతున్నాం. ఆ మధుర క్షణాలని ఛేదిస్తూ తలుపు నెట్టుకుని బెడ్రూమ్లోకి వచ్చాడు జాకబ్. మా ఇద్దరిని బెడ్ మీద నగ్నంగా చూశాడు. సారీ శ్వేత, మీ శృంగార రసాస్వాదనను అంతరాయం కలిగించాను. Be happy, go ahead, ఎంజాయ్ చెయ్యి అనేసి టక్కున బయటికి వెళ్ళిపోయాడు. అతని ఔదార్యానికి ఆశ్చర్యపోకు నవనీత్, వాడొట్టి అన్ఫిట్ ఫెలో అని మ్యారేజ్ అయిన తర్వాత తెలుసుకున్నాను. ఏం చేయను, ప్రేమించిన నేరానికి పెళ్ళాడ పెళ్ళాడాక విడిచిపెట్టలేకపోయాను. వాడు నా మరో పెట్ డాగ్, that's all. వాడి బలహీనత వాడికి తెలుసు. తోక ఆడించుకుంటూ నిష్క్రమించాడు. అందుకే come on dear, don't waste our precious time. ఆ మాటలకు నాకు శరీరం పంకించింది. భయంతో వణికాను. హే భగవాన్, ఇలాంటి వాళ్ళు ఉంటారా అని మనసులో గొణుక్కున్నాను. నేను చేస్తుంది తప్పో రైటో ఆ క్షణంలో శ్వేతకు మరింత దగ్గరయ్యాను. నాలోని జంకు దూరం చేసుకున్న నేను శ్వేత నా బాహుల్లో ఇమిడిపోతూ నలిగిపోతున్నందుకు అనకొండలా ఆమెను చుట్టేసుకుని నాలో నేను సంబరపడ్డాను. మధుర క్షణాల కోసమే నేను ఎంతో కాలంగా ఎదురు చూసింది, కలలు కన్నది. నా కల ఫలించినందుకు నాలో తృప్తి మిగిలింది. అదండి కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. స్వాతి వీక్లీ సరసమైన కథల పోటీకి పంపగా ఈ కథ ఆ సరసమైన కథల పోటీకి సెలెక్ట్ కాలేదట. సో ఇదండి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.